ఎందుకు ఫోన్లు చేసి దమ్దమ్ చేస్తున్నావు?
ఇజ్జత్ పోతుంది నీ వల్ల.
ఇద్దరు పోతే చచ్చిపోయాడు కదా పోయి. నేను చిన్నామని చెప్పి ఏం చేస్తలే, కొట్టి కొట్టి చంపుతున్నా నేను.
నేను పెద్దోని మర్యాద ఇస్తున్నాను, అట్లా నా దోస్తులతో మెసేజ్ చేయకు.
మరి చూడు మాటలు చూడు ఇట్లా
ఎవరితో మెసేజ్ చేస్తున్నావు నువ్వు?
మరి చేస్తా చేస్తూనే ఉంటా.
చెయ్యొద్దు మమ్మీ అని
ఆడ దోస్తు చేస్తా, దోస్తులు దోస్తులు చేస్తా, చేస్తూనే ఉంటా. ఏమన్నా చేసుకో. పని చేసినా పిలు, ఆ పిల్లని పిలు. ఓరో
లేకుండా ఆమెతో నువ్వు మాట్లాడని చెప్తున్నా నేను.
అమ్మాయి మేము మాటలు చాలా మాట్లాడుతుంది చెప్తున్నా నేను.
పని చెప్పాలా నువ్వు అవన్నీ? ఏ బయటికి రానా నువ్వు?
ఎందుకు అంత చేస్తున్నావు?
దానికి ఇద్దరు కలిసి నాటకాలు తింటున్నారు.
ఎందుకు చేస్తున్నా అంతగానము?
ఆ?
So welcome back to Gangu family. చెప్పిన కదా మీ అందరికి వీడియో స్టార్ట్ చేస్తాను. సో ఫస్ట్ వీడియో అయితే మా అమ్మ మీద స్టార్ట్ చేస్తున్నా. పక్కకు వచ్చి మెల్ల ఎందుకు చెప్తున్నా అంటే లోపల వాళ్ళు ఇద్దరు ఉన్నారు. ఆల్రెడీ మా చెల్లెకి చెప్పేసిన, నా నా మీద లొల్లి పెట్టుకోగా మీ చెల్లెకి మెసేజ్ ఇచ్చి మీ ఫ్రెండ్కి మెసేజ్ చేసిన అని చెప్పి లొల్లి పెట్టుకో అని చెప్పి నేను చెప్పేసిన ఆల్రెడీ. ఆమె పర్ఫెక్ట్ ఉంది, మస్తు తయారు చేసేసిన రాత్రికేనే. ఇప్పుడు ఏంటంటే మా అమ్మ ఆమెకి సపోర్ట్ ఇస్తుందా నాకు సపోర్ట్ ఇస్తుందా? ఈ వీడియోలో అయితే లాస్ట్ దాకా చూడరు, ఫుల్ ఎంజాయ్ అవుతుంది. షురు చేద్దాం. అన్ను జర కెమెరా ఎట్లా షార్ట్ ఏ పెట్టే నేను చూసుకుంటా, ఏం కాదు. ముందే అమ్మా
ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు ఫోన్లు చేసి దమ్దమ్ చేస్తున్నావు?
నీకు ఎప్పుడు ఫోన్ చేసినా ఎప్పుడు వస్తున్నావు నువ్వు?
ఇట్రా ఆమె మాటలేంది, ఏం మాటలు మాట్లాడుతుందా ఆమె?
ఏం మాట్లాడుతుంది?
ఆమెను అడుగు ఏమంటుందో, ఉల్టుట మాటలు మాట్లాడుతుందా ఆమె?
ఏమైంది?
నేను ఎందుకు కొడతానో నీకు తెలియదా? నేను ఎప్పుడైనా ఒర్రినా నీ మీద?
ఏంది ఏం చేసినా ఏం చేసినా ఎందుకు కొడుతున్నావు? ఫోన్ చేసి ఫోన్ ఎందుకు చేసి కొడుతున్నావు?
నేను ఎప్పుడైనా నీ మీద ఒర్రినా?
అందరి ముంగట ఎందుకు కొడుతున్నావు ఆమె ఫోన్లా?
ఏమైందిరా? ఎందుకు అనుకుంటారు ఇద్దరు?
ఆమె ఫోన్లు చేసి కొడుతుంది ఆమె. అడుగు మళ్ళీ ఆమె, నాకేం తెలుసు?
ఏమైంది మరి? నువ్వేం చేసినావు మరి?
నువ్వు ఆమెను అడుగు అంటున్నా నేను.
ఆయన ఏం చేయందా నేను ఒరుతానా?
ఎవరో ఏమైంది చెప్పు మరి.
ఆయన అడుగు మళ్ళా, నేను ఎందుకు చెప్పాలా?
ఏమైందిరా ఇవ్వండి?
ఏమైందంటే నాకు తెలియదు, ఫోన్లో వస్తుంది, నేను ఏం చేయాలా నేను ఏం చేయాలో చెప్పు.
ఏ నీకు తెలియదా నేను ఎందుకు కొడుతున్నాను?
తెలియదు అన్నప్పుడు తెలియదు.
ఎవరితో మెసేజ్ చేస్తున్నావు నువ్వు?
ఎవరికి చేసినా ఎవరికి చేసినా చూపి, ఎవరైనా చూపి.
ఎవరికి చేస్తున్నావు నీకు తెలియదా? నా దోస్తులకు ఎందుకు మెసేజ్ చేస్తున్నావు?
ఎవరు చేసి నీ దోస్తులు నాకు ఏనికి మస్తు మందులు బయట నాకు చేసుకోనీకి. నీ దోస్తులకు మెసేజ్ చేయడానికి లేదు నేను.
ఎవరు చేసిండే? ఎవరు?
అరే మా ఫ్రెండ్కి మెసేజ్ చేస్తుండు మమ్మీనే.
నాకేమవసరం పట్టింది?
ఏ ఫ్రెండ్ చేస్తే నీకేమైంది?
నీకేమైంది అంటే మమ్మీ? నాతో తిరిగేటోళ్ళకి ఎట్లా మెసేజ్ చేస్తాడు ఆయన?
ఎవరు ఏమని చేసినా పిలు, ఆ పిల్లని పిలు.
ఏమని చేసిండు?
ఎవరు
ఆమె వస్తానే అంటుంది ఇంటికి ఇంటికి.
అమ్మాయి ఉల్టా చంపి పడేస్తామా నేను చెప్తున్నా.
ఎవరామె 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 ఎందుకు చంపుతారా?
మళ్ళీ చూడు మళ్ళీ ఎట్లా మాటలు మాట్లాడుతుందో.
ఎందుకు చేసినావు?
అవసరమా నాకు? నేను చేస్తాను ఇవన్నీ లెక్కలు.
చేయవా నువ్వు? ప్రతి ఒక్క ప్రూఫ్ ఉంది నా దగ్గర.
ఎవరు ఆ చూపించి మళ్ళీ ఆమెకి ఆమెకి చూపి.
నాకు ఆమె చూపించింది కాబట్టి నేను కొడుతున్నా నీకు.
అరే ఆమెకి చూపించి మాట్లాడు, కానీ నేను మెంటల్ తెప్పాక నాకు ఆమెకి చూపి ఫస్ట్.
మీ ఇద్దరు అట్లా కొడతారా నాకు చూపిస్తారా?
ఆ ఫోన్లు చేసి అందరు దోస్తుల మధ్యలో ఉంటే ఉల్టుట మాటలు మాట్లాడుతుందామె.
నువ్వు చేసినావా మరి అందుకే అంటుంది.
చేసిన ఏమంటే
అంటే
నేను
నువ్వు నువ్వు కూడా మెంటల్ లెక్కలు వేస్తున్నావు అన్ని.
ఏమన్నా ఎవరు చేసి ఎందుకు చేసిరా?
నేను ఎప్పుడైనా అన్నానా మమ్మీ?
వాడు చేసి చెప్పు నాకు.
ఎవరు అడుగు మళ్ళీ ఆమెని.
నేను ఎప్పుడైనా ఒర్రి నైట్లు వచ్చి చెప్పు.
ఏమై చెప్పు నాకు.
నాకు రెండు మూడు రోజుల నుంచి ఒక పిల్ల చెప్తున్నా, ఫ్రెండ్ ఆమె, మీ అన్న నాకు మెసేజ్ చేస్తుండు అని చెప్తే నేను నమ్మలే, నేను నమ్మలే.
ఆ పిల్లనే ఆడుకోమని రావే.
ఈయన మెసేజ్ చేస్తున్నా అంటే నేను నమ్మలే. ఆమె ప్రతి ఒక్క ప్రూఫ్ ఇట్లా నాకు చూపెడుతుంది. నాకు ఎంత గలీజ్ ఉంటా చెప్పు.
అమ్మ ఇగో ఫ్యాన్ పేజ్లు ఉంటే అవి ఇవి ఉంటే వాళ్ళకి మెసేజ్ పోతే నేను ఏం చేయాలా? నేను ఏం చేయాలా?
ఎందుకు పోతాయి? నువ్వు పెట్టింది ఎందుకు పోతుందిరా?
నేను పెట్టా, వేరే వాళ్ళు పెడతారమ్మా. నీకు దమాకు లేకపోతే నన్ను అడుగు, నేను చెప్తా నీకు.
పెడతాడు, నేను చూసినా నేను చూసినా పెడతాడు ఈయన.
మళ్ళీ ఆమె చూసిన అంటుంది కదా, ఆమె చూసింది అంటుంది కదా.
ఎవరు చూసిర్రు? ఆమె చూసింది కదా. నా పేరు మీద ఒకసారి ఇన్స్టాగ్రామ్ లో కొట్టు, నా పేరు కొడితే ఒక ఇరవై వెళ్తాయి. వాళ్ళు లేడని చూస్తావు, ఎవరు వేసిరు అని చెప్తావు, నేనే వేసిన అని అంటావా?
అప్పుడు ఆమె ఎప్పుడైనా అడిగిందా ఇట్లా గట్టిగా అడిగిందా?
ఎవరు ఆమె అడగాలి, నాకు మెంటల్ వస్తుంది కదా ఆమె లేచే లెక్కలకి. అవే అదేగా నాకు ఇప్పుడు వచ్చేది.
మళ్ళీ నువ్వు ఎందుకు చేస్తావు?
మరి ఎందుకు చేస్తున్నావు మరి అట్లా నువ్వు?
నేను చెయ్యలేదమ్మా, నాకు మెంటల్ చెప్పాక ఆమె కొట్టి చంపేస్తాను నేను. నా జోలికి వస్తా, నేను చెప్తున్నా.
ఎందుకు కొడతావురా? ఎందుకు కొడతావు?
మళ్ళా వాళ్ళు అడుగు మళ్ళా ఆమెని.
నువ్వు చేసినా చెప్తాను కదా, ఎందుకు చేసినావు?
ఎవరు ఆమెనా? నాకు అవసరం లేదమ్మా, నేను ఎవరికి వెయ్యను ఇట్లాంటి మెసేజ్లు, నేను ఇట్లాంటి చిల్లర లెక్కలు చెప్పాను.
చేసిండు మమ్మీ, సిగ్గు లేకుండా ఎట్లా చెప్తున్నా ఇంకా చేయలే అని?
అమ్మాయి మేము మంచిగా మాట్లాడమని నేను కొట్టి చంపేస్తాను నేను.
ఉన్నదే చెప్తుంది కదా మరి.
ఏమున్నా నువ్వు చూసినావా?
ఎందుకు చెప్పాను అంటదా మరి?
నేను చూసినా నేను చూసినా.
దానికి దానికి ఎందుకు చేస్తున్నావు?
అమ్మా నేను ఏం అనలేక కాదు, నేను నేను చంపేస్తామే, నా ఉల్టా లెక్కలేదు అమ్మాల.
చంపేసేవాడు ఊరుకోడు కానీ నువ్వు ఎందుకు అలా చేస్తున్నావు వాళ్ళకి దోస్తులకి?
అరే నేను చెయ్యలేదమ్మా, నువ్వు విను నా మాట.
ప్రూఫ్ చూపిస్తా అంటుంది కదా.
ఆ చూపి మళ్ళా.
అరే ఆమె వస్తానది మమ్మీ ఇప్పుడు ఇంటికి, నేను రావద్దని చెప్పిన, ఇజ్జత్
రానియా మరి?
రమ్మన్ రమ్మన్
పోవుడు ఎందుకని.
రానియా? ఆమె నీకు ఎట్లా పరిచయం, నువ్వు ఆమెకి ఎట్లా
రాని, ఇగో
నా
పరిచయము?
రాని వచ్చినాక మాట్లాడదు.
వచ్చినాక మాట్లాడమంటు ఎందుకు కొడుతున్నావు దాని మీద మరి?
మళ్ళీ రమ్మను రమ్మను. ఇప్పుడు నాకు ఫోన్ చేసి ఫోన్ చేసి మాట్లాడి.
వస్తారు, నీ ఇజ్జత్ పోతుందని, మా ఇజ్జత్ పోతుంది నీ
మాట్లాడుకొస్తా.
నాకు అవసరమే లేదమ్మా.
దిక్కెళ్ళి.
అమ్మ నాకు చాలా మాటలు ఎక్కువ మాట్లాడుతుంది, నేను గుళ్ళో చెప్తున్నా నీకు.
ఏం మాట్లాడుతుంది?
ఆమె మాటలన్నీ ఎక్కువ మాట్లాడుతుంది.
మనం చేసినందుకే మాట్లాడుతుంది. ఏమంటుంది?
ఓ అరే నేను చెయ్యలే అమ్మా, నువ్వు నమ్ముతావానమ్మా?
నువ్వు ఎప్పుడు అనలే కదరా ఇట్లాంటి మాటలు.
ఇట్లా అనుకోలే నేను అసలు. ఇంత గలీజ్గా మెసేజ్ చేసి చేస్తాడా మమ్మీ ఆమెకి?
ఏం చేసిందిరా అంతగానం? అంతగానం ఏం చేసిన?
నాకు ఇజ్జత్ పోతుంది మమ్మీ, మీ అన్న నాతో మెసేజ్లు చేస్తున్నా అంటే నాకు ఎంత గలీజ్ ఉంటా చెప్పు.
ఏం ఏం చేస్తున్నా? చేయకుండా చేసిండా?
అవును మళ్ళా ఈయననే చేస్తుండు పది పది సార్లు మెసేజ్లు ఆమెకి. ఎందుకు చేసిండు అడుగు.
ఎందుకు చేసినావురా?
అమ్మా నేను చెయ్యలే, నేను చేసిన ఉంటే ఆమె పట్టుకరారి మాట్లాడదాం అయిపోతుంది.
ఎవరిని పట్టుకురా?
ఊకే ఈమె నాతో లొల్లి పెట్టుకుంటే నాకు బీపీ పెడుతా అమ్మా. నేను చిన్న అని చెప్పి ఏం చేస్తలే, కొట్టి కొట్టి చంపుతున్నా నేను.
నేను పెద్దోని మర్యాద ఇస్తున్నాను,
చిన్న కాబట్టి
మరి చూడు మాటలు చూడు, ఎట్లా మాటలు చూడు మాటలు.
అట్లా నా దోస్తులతో మెసేజ్లు చేయకు.
మనం చేసినది మాట్లాడుతుంది కదరా.
నేను చెయ్యాలి అన్నా కదా, నమ్ముతావా?
నేను మమ్మీ నేను ఇంత గట్టిగా ఎప్పుడైనా మాట్లాడినా?
మా మాటలు ఆపమాను, నీకు బీపీ పెంచకు.
అవును, ఏం అట్లా గల్లీలో చేయడు కదా, ఎందుకంటే
నాకు చెయ్యడు మమ్మీ, నేను ఏమన్నా అంటున్నా చెయ్యడు. ఆమె నాకు ప్రతి ఒక్క ప్రూఫ్ చూపిస్తుంటే నాకు గలీజ్ అనిపిస్తుంది మమ్మీ.
ఎవరు పెడుతున్నారు ఆమె పేరు మీద?
అరే అయిననే పెట్టిండు మమ్మీ.
నువ్వేమో మీ మీద పోతున్నావు, అదొకతో పెడతా
అరే అదవుతూ అంటావేంది మమ్మీ? నా పక్కన ఉన్న వాళ్ళకి మెసేజ్లు చేస్తే నాకు ఎంత గలీజ్ ఉంటుంది చెప్పు. నా దోస్తురాలు.
నేను ఎందుకు చేస్తా, నాకేం అవసరము?
దగ్గర ఆడే వాడు మొగోడున్నాడు, వంద మంది చేస్తాడు. నీ దోశ మెసేజ్ మెసేజ్ పెడితే తప్పని అనుకుంటారా?
అరే అట్లెట్లా మాట్లాడబుద్ధి అవుతుంది మమ్మీ? అట్లెట్లా చేస్తాడని ఎందుకు పెడతాడు మమ్మీ మెసేజ్లు?
ఏమని పెట్టిరు చూపెట్టు మరి.
ఆయనకు తెలియదా ఏమని పెట్టిరు?
చూపి అంటుందా?
ఏమని పెట్టినారా చూపెట్టు రాదా మరి?
అరే నేను పెట్టలే, ఆమె చూపి మనం
నా దగ్గర లేవు, ఆమె వస్తానా అని చెప్తున్నా కదా, ఆమె వస్తుంది
రమ్మను మళ్ళా.
రాని మరి ఆమె రాని దాకా
రాని
వస్తుంది
మాట్లాడే.
రాని వచ్చినాక
మీ ఇద్దరు
వస్తుంది వస్తుంది
మాట్లాడతా.
కలిసి నా దిమాకు తినకండి, మీ ఇద్దరు కలిసి
రాని
వస్తా, నేను చూపిస్తా.
నా దిమాకులు తింటారు బాగా.
ఆ దిమాగ్లో తింటారు. ఆమెకు చెప్పమ్మా, ఆమె చిన్న పెద్ద మర్యాద నేర్పి ఫస్ట్.
చిన్న పెద్ద మర్యాద నేను అడుగుతుంది కదరా,
నాకుంది కాబట్టి గమ్మునున్నా.
అరే ఆమెకు చెప్పమ్మా, మళ్ళీ ఎవరేం చేసి నువ్వు అట్లా కదా అంటావమ్మా?
చెప్తుంది కదా మరి. దోస్తుల దగ్గర ప్రూఫ్ ఉంది, అది ఉంది అని అన్ని చెప్తుంది కదా.
ఆ ప్రూఫ్ ఉంటే వచ్చి తీసుకొచ్చి మాట్లాడిపి, అప్పుడు అర్థమవుతుంది.
ఏమన్నా సరే ఏమన్నావు చెప్పు.
నేను అనలేదమ్మా, ఆమె ఎవరో నాకు తెలియదు, ఆమె ముఖం తెలియదు, ఆమె ఎవరో తెలియదు, నాకు అవసరమే లేదు అట్లా, నాకు అవసరమే లేదు.
ఏం తెలియదే మెసేజ్లు చేస్తున్నావు నువ్వు, తెలుసు నాకు. ఓకే,
ఊకే నిన్ను కూర్చోబెట్టి నాకు ఏం అవసరమా నాకు?
నాకు ఇజ్జత్ పోతుంది నీ వల్ల,
ఇద్దరు పోతే చచ్చిపోయాడు కదా పోయి.
ఆమె ఎందుకు చచ్చిపోతే మెసేజ్ నువ్వు చేస్తే ఆమె చచ్చిపోతుందా?
మర్చిపో.
నేను చావాలా పోయి?
మళ్ళీ ఎందుకు చేస్తున్నావు?
నేను చావాలా చెప్పు మళ్ళా.
ఎందుకు చేస్తున్నావు చెప్పు.
నీ మాటలు మాట్లాడుతావు.
ఎవరామె మరి? ఏ
అరే
అసలు ఏం అవసరం మెసేజ్లు చేయనీకే, మాట్లాడనీకి నాకేం అవసరం?
దోసు ఎవరు
ఎందుకు మాట్లాడాలా?
అది మాట్లాడితే ఏమైతుంది గాయత్రి?
అరే ఏమైతుందంటే మమ్మీ, ఎందుకు మాట్లాడాలా? ఏం అవసరం ఉందని మాట్లాడతాడు?
వాడు మాట్లాడనే లేదు అంటున్నాడు కదా.
ఆయన మాట్లాడిండు, ఆయన మాట్లాడిండు. నువ్వు ఆయన ఆయన వెనకేసుకొని రాకు.
ఎవరామె?
ఆయన మాట్లాడిండు. ఆయన
మెసేజ్ చేస్తే ఏమైతుంది? వాళ్ళు అందరు చేస్తారు కాబట్టి చేసిండు.
చెయ్యొద్దు మళ్ళా. ఎందుకు చేస్తాడు? నా దోస్తులకి ఎందుకు చేస్తాడు?
చేస్తే ఏమైంది
నువ్వు ఎవరికైనా చేసుకో, నా ఫ్రెండ్స్కి చేయకు.
బరాబరి చేస్తా మళ్ళీ. ఇప్పుడు ఇప్పుడు చేస్తా, ఇప్పుడు చేసినాక అమ్మ
ఎందుకు చేస్తావు? చూసినావా?
మరి?
గలీజ్ ఉంటుంది
అదే మరి వాడు ఒట్టిగా మాట్లాడుకుంటే నీకు ఏమైతుంది?
చెప్తున్నా. మళ్ళీ నేను ఇప్పుడు చేస్తే గలీజ్ ఉంటుంది మళ్ళా చూడు.
మాట్లాడొద్దమ్మా. ఆమె నా పక్కకు వచ్చి మీ అన్నతో మెసేజ్లు చేస్తున్నా మాట్లాడుతున్నా అంటే నాకు ఎంత గలీజ్ ఉంటది?
మాట్లాడద్దు మరి
ఎందుకుంటది?
ఎవరామె?
ఎందుకు ఉంటది
మా అన్న మొగుడు చేస్తాడని చెప్పాలా?
ఆమె నా దగ్గర పిలుచుకోరా, దాని దగ్గర ఎందుకు వచ్చి అడుగుతుందంట.
అంటే నువ్వు ఇప్పుడు నేను వెనకేసుకొని వస్తున్నావా?
నేను ఎవ్వరు నేను వేసుకోసలే, నిన్ను వేసుకోసలే. నాకు ఆయన నాకు బీపీ పెరుగుతుంది మీ ఇద్దరు లేచేయలేక.
నీకెందుకు పీపి పెడుతుందమ్మా?
అమ్మా
మేము ఏం చేసినాము?
మళ్ళీ అట్లా చేస్తున్నావు నువ్వు, చేయలేదంటే ఆమె చేసిందంట.
మళ్ళీ చెయ్యలే అంటున్నావమ్మా. అలా దోస్తులకు నేను ఎందుకు చేస్తా? నువ్వైనా నమ్మాలి ఎంతనైనా.
మరి బరాబర్ చేస్తా అంటున్నావు నువ్వు.
మళ్ళీ బరాబర్ చేస్తా అంటే నన్ను ఇట్లా రెచ్చగొడుతుంది. మళ్ళా రెచ్చగొడితే చేస్తా.
రెచ్చగొట్టుడు కాదు, నువ్వు చేసినావు కాబట్టి అంటున్నా నేను,
నిన్ను ఎప్పుడన్నా అన్నదా పిల్ల?
ఏం నన్ను ఎప్పుడు అనలే, మళ్ళీ ఎందుకు అంటుంది ఈ మాటలు?
నిన్ను ఎప్పుడన్నా అన్నదా?
ఎందుకు ఈ మాటలు ఎందుకు వస్తున్నాయి?
అరే అది కూడా చదువుకుంది కదరా, దాని ఫోన్లో కూడా చూస్తుంది కదరా, చూస్తుంది కదా.
నేను కూడా చదువుకున్నా, నాకు తెలివి ఉంది కదా.
మళ్ళీ ఎందుకు చేసినావు?
మళ్ళీ ఈ యూట్యూబ్లో పోగానే పిచ్చోన్నాయని అనుకుంటావా? నాకు ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వాలి అన్నీ నాకు తెలుసు. ఆడ ముంగట మెసేజ్ చేస్తేనే నేను చేస్తా, చేస్తా పిల్ల నాకు మెసేజ్ చేస్తేనే నేను చేసినట్టున్నా.
అందుకే చేస్తున్నావు.
కానీ వచ్చే ఆన్సర్ నేనేం చేయలే.
ఆ పిల్ల చేసినా నువ్వు చేసేది అవసరం లేదు,
ఏ పిల్లని ఆయన తెలియదు కదా కానీ
ఏ
అర్థమవుతుందా?
ఏ పిల్ల నీకేమైతుంది?
చూసినావా ఈమెకే ఎందుకు?
అరే చెయ్యొద్దు మమ్మీ, నాకు నచ్చదు. నా దోస్తులతో ఎందుకు మాట్లాడాలి?
ఆమె చెప్పు మరి, మా అన్న కదా నువ్వెందుకు మాట్లాడుతున్నావు అని.
ఈయనందుకు మాట్లాడతాడు? ఇంట్లోనే మంచి చేయలేకపోతే ఆమె ఏం చేసేది?
ఆమె నెంబర్ ఆయనకేం తెలుసు?
ఆమె నంబర్ ఆయనకి ఏం తెలుసు?
ఇన్స్టాగ్రామ్ లో ఇన్స్టాగ్రామ్ లో చేస్తారు వీళ్ళిద్దరు చాటింగ్లు.
మళ్ళీ ఆమె కూడా ఇష్టం కూడా చేస్తుందా? మరి నీకేమైతుంది?
మాట్లాడొద్దు మమ్మీ నా దోస్తులతోని
ఆమె ఎవరు వచ్చి మాట్లాడమని నేను మాట్లాడతా.
మాట్లాడొద్దు.
ఆ మాట్లాడు అట్లా, ఆ పని చెయ్యి, ఆ పని చెయ్యి.
ఫస్ట్ ఈయన చెప్పు, నీకు సిగ్గు లేకుండా ఆమెతో నువ్వు మాట్లాడ చెప్తున్నా నేను.
అమ్మాయి మేము మాటలు చాలా మాట్లాడుతుంది చెప్తున్నా నేను, కొట్టి కొట్టి చంపుతా చెప్తున్నా.
మీరు కొట్టుకొని చచ్చిపోతారా ఎప్పుడు? మరి ఇప్పుడు మీరు కొట్టుకొని చచ్చిపోతారా?
ఆ
అదే పోతే మంచిగా ఉంది మంచిగా. మీరు ఇద్దరు కొట్టుకొని చచ్చిపోతారా?
మళ్ళీ మాటలు ఎందుకు మాట్లాడు?
నా దిమాగ్ ఖరాబ్ చేస్తున్నట్టురా?
ఈయన వల్ల నా ఇజ్జత్ పోతుంది. చీ ఇంట్లోండి వాళ్ళతో ఎట్లా మాట్లాడబుద్ధి అవుతుందో.
ఎవరని అసలు? ఎవరు
నేను పోతుంది అమ్మ ఇంట్లోకి నా మీద. వాళ్ళ దోస్తులు తెచ్చుకో, వాళ్ళ దోస్తులు తెచ్చుకో.
పోడు కాదు, రాకు నువ్వు ఇంట్లోకి, అర్థమవుతుందా?
అవ్వ అలా ఓ మాటలేందమ్మా ఈమె?
ఇంటికి రాకు,
ఎవరని
ఇంటికి రాకు నువ్వు మెసేజ్లు చేస్తే మా ఫ్రెండ్స్ కి.
దానికి అవతల చేసి నువ్వు ఎందుకు ఎందుకు రావద్దంటున్నావు?
అరే చెయ్యొద్దు మమ్మీ,
ఏం చేసినా చూపెట్టు మరి, చూపెట్టు.
చూపిస్తారు, వస్తారు సాయంత్రం వస్తారు చూపిస్తారు.
చేసుకుంటున్నాడు, నీకేమైతుంది?
ఎందుకు చేసుకుంటాడు మమ్మీ, చెయ్యొద్దు.
ఏమైందిరా నెత్తి నొప్పి? ఈమెతోటి ఒకటి నీతోటి ఒకటి. నాకు
నేనే చచ్చిపోబుద్ది అవుతుందమ్మా. నేను ఎవరికి వేసింది నాకే అర్థమైతలేదు.
నా దిమాగ్ తింటున్నారు కదా ఇద్దరు కలిసి.
ఎవరు తింటున్నారో నాకేం అర్థమైతే అసలు నా పానం నాకు.
నీ మీద ఆమె, ఆమె మీద నువ్వు చెప్పుకుంటే ఇద్దరు కథలు పడుతూ చిన్న పిల్లలా మీరు?
ఆమెకు తెలుసమ్మా అది నాకు అవసరం అమ్మ మెసేజ్ చేసి.
నువ్వు వేసినామే అంటుంది కదా.
సరే చేసినా పోనీ అమ్మ, నువ్వు చేసినావు
చూసినావా ఇప్పుడు చెప్తుండే నిజాలు.
ఏం చేసినావు చెప్పు, ఏం చేసినావు?
చేసినావు మళ్ళీ ఏం చేసినా ఆమె అడుగు, నాకు తెలియదు.
ఏం
నేను మస్తు మంది చేసినా నాకు తెలియదు.
ఏం చేసిండు? ఇద్దరు అట్లా లొల్లి పెట్టుకుని నా ప్రాణం తింటారు ఇద్దరు కలిసి.
ఆయన ఎందుకు చేయాలి మమ్మీ మళ్ళా? నాకు గలీజ్ అనిపిస్తుంది ఆయన మెసేజ్లు చేస్తే.
ఏం చేసిండో నాకు తెలియదు. మీ ఇద్దరు కలిసి నా దిమాగ్ తింటారు, నన్ను ఏం చేద్దామని చూస్తున్నామో మరి మీ ఇద్దరు కలిసి ఏం చేస్తారో ఎప్పుడు మరి నన్ను.
మేమే చచ్చిపోతా తీయమ్మ మీ దిక్కలి.
చచ్చిపో ఇట్లా చేసుడు కంటే.
విన్నావా ఏమన్నదో?
మళ్ళీ దానికి బాధ అనిపిస్తా ఉంటుంది కదా.
ఎందుకు అనిపిస్తుందమ్మా? నేనేం చేసినా?
మొన్న కాదన్నావు, ఇప్పుడు ఇది అన్నావు, ఇప్పుడు ఇది, ఇంకేం ఇంకేం చేస్తావు మరి? ఎవరికేం చెప్పాలి నేను ఇద్దరికి ఇప్పుడు?
నాకు అవసరమే లేదమ్మా ఇక పోనీ.
మళ్ళీ ఏం చేయాలి నేను చెప్పు? మీతో నేను చచ్చిపోవాలి? ఓకే,
ఏమో నాకు తెలియదు ఇక.
ఏ ఎలాగొట్టి ఇంట్లోకి వెళ్ళి ఈయనతోనేంది గలీజా.
ఎందుకు ఎలా వాడతారే? ఎవరికో ఫోన్ చేసి నిలబెట్టమంటున్నావు?
అవును మళ్ళా ఎందుకు చేస్తారు, ఎందుకు చేయాలా?
ఎందుకు చేయరు? చేస్తే నీకు ఏమైతుంది? దాంతో మాట్లాడకు, ఆ పిల్లతో మాట్లాడకు.
చెయ్యొద్దు. నేనేదో ఈయనని మాట్లాడొద్దని చెప్పు, నాకు చెప్తున్నావు మాట్లాడొద్దని.
ఒకటి మెసేజ్ పెడితే ఏమైంది?
చెయ్యొద్దు మమ్మీ, ఎందుకు చేయాలా?
ఏమని చేసిండు?
ఆయన అడుగు మమ్మీ, నేను చెప్పా.
నువ్వంటే నాకు ఇష్టము, దా పెళ్లి చేసుకుంటా అని చేసిన.
ఏందిరా? అవునా?
గట్లనే ఉంది మళ్ళా చూసినావా?
కరెక్ట్ చెప్పిండు, కరెక్ట్ చెప్పిండు,
మళ్ళీ ఆ మాట తప్పుందా?
తప్పు కాదు అది.
థియేటర్లో పోదాం ఆడి పోదాం అంటే తప్పు. వాడు మంచిగా రా పెళ్లి చేస్తున్నామని అన్నాడు కదా, దాంట్లో తప్పేముంది?
ఏ ఏ ఓ మమ్మీ, నా నాకే గలీజ్ అనిపిస్తుంది, ఉండబుద్ధి అయితే లేదు.
అన్నీ ఏదో నీ గాగురు లోకంలో దోస్తులు అన్నట్టు చేస్తుంది ఈమె.
అవును మళ్ళా ఉంటారు, నువ్వు చెయ్యొద్దు,
నీకే ఇచ్చేది కదరా దాని దోస్తులు మంచిగా అంటే నీకే ఇచ్చేది కదా, నీకే ఇచ్చేది కదా.
మంచోళ్ళు అంటే నేనేం చేయాలమ్మా? నేను చెయ్యరా అని చెప్తున్నా. సరే చేసిన పోనీ, చేసినావు బరాబరి చేస్తా, చేస్తూనే ఉంటా.
చెయ్యొద్దు మమ్మీ అని.
ఆడ దోస్తు చేస్తా, దోస్తులు దోస్తులు చేస్తా, చేస్తూనే ఉంటా. ఏమన్నా చేసుకోరు.
చేసుకో.
నీకు మంచి పేరు వస్తుంది ఇట్లా చేస్తుంటే
చేసాపో. మంచి పేరు రావాలి నాకు, నాకు అట్లాంటి పేరే కావాలి నాకు.
ఇంట్లో ఉండకని చెప్పు మమ్మీ.
ఇద్దరు కలిసి నా దిమాగ్ తింటున్నారు. నువ్వేం చేసినావు, ఆమె ఏం చేసినావు, మీరు ఏం కథలు పడతారో నాకు తెలుస్తుంది. మీకు
సరే పోని, నీకేం తెలియదు, నువ్వు కూర్చో.
నాకు తెలియదు మరి.
మళ్ళా కూర్చో నువ్వు మళ్ళా.
నేను కూడా నేర్చుకున్నట్టు చదువు, నేను కూడా నేర్చుకున్నప్పుడు ఆ చాటింగ్ నేను కూడా చూస్తుండే కదా.
ఏం చదువు చూస్తుండగా నీకు చదువు రాదనే నేను చేస్తున్నా చాటింగ్.
నువ్వు నువ్వు ఆ మెసేజ్లు చూస్తే చచ్చిపోతావు, ఈయన అట్లా చేస్తుండు.
అవునా అవునా?
అవును
ఏం మెసేజ్ లో నాకు చూపెట్టు, చెప్పు చూపెట్టరా చెప్పు.
నీకు చదవడానికి రాదా? చూసాను చేస్తావు. ఏంది అప్పుడు నేను చెయ్యాలి అంటే పోరో తెలియదు.
ఆమె చెయ్యలే, నువ్వు చేయలే అంటే ఆమె చేసినా అంటే ఎట్లా మీ కథ?
ఏమో నాకు తెలియదు, నాకు చచ్చి నాకు సావు వస్తుంది నాకు ఈ దిక్కారు. నేను చెప్తున్నా, నేను వేరేడైనా కొట్టైనా చంపుతున్నా కానీ ఇప్పుడు ఇంట్లో అయిపోయి బతికిపోయారు నాకు.
ఇంట్లో నువ్వు ఊకోవు, నువ్వు తప్పు చేసినావు అంటే అట్లా చేస్తున్నావు.
అవును, అదే మరి.
అవునా అవునా? అప్పుడు ఇట్లా అంటున్నావు అప్పుడు ఏమో అమ్మా నీకు తెలుస్తలేదు నాకు.
మరి ఏం చేయాలి, ఏం చేయాలి? ఆమెకు సపోర్ట్ ఇవ్వాలా, నీకు సపోర్ట్ ఇవ్వాలా? నాకు అర్థమవుతుంది. మీ ఇద్దరు కలిసినా దిమాగ్ తింటుంది ఇద్దరు.
మంచిగా మర్యాద ఇచ్చినప్పుడు పెట్టుకోవాలన్నా, ఇట్లా మెసేజ్లు చేస్తే ఎంత గలీజ్ ఉంటుంది చెప్పు.
అవునా?
నీకు ఎంత మంచి మర్యాద ఇస్తుందో నీకు తెలుసు కదరా.
మర్యాద ఇచ్చినప్పుడు పెట్టుకోవాలా?
పెట్టుకోవాలి కదా.
నాకు చెయ్యికి కూడా దూరం లేదు, చంపి పడేస్తా ఒకటే దెబ్బకి.
అవు
చంపి వాడేసా నేను ఊకోను కదా,
నేనే చచ్చిపోతా నీ మెసేజ్లకి.
ఏంటండి ఏం చేస్తావు నువ్వు?
నేను ఊకోను కదా, ఆమె చంపి వాడేసా నేను ఊకోను కదా.
నువ్వేం చేస్తావు? ఆ మాటలు చక్కగా రానిచ్చు, నేర్చుకోమని మళ్ళీ ఫస్ట్.
వినబడుతుందా? అరే ఎందుకంటుంది నీకు తెలియదా?
మళ్ళీ ఎందుకంటుంది చిన్న పెద్ద మర్యాద లేకంటుందా?
ఎందుకంటుంది ఎందుకంటుంది మరి?
ఎవడు చేసిండు చూసినావా? ఆమె చూసిందా?
మీరిద్దరే నా దిమాగ్ ఖరాబ్ చేయని నేనే పోతా ఎడికన్నా.
నేను చూసినా నేను చూసినా
పో మళ్ళా పో, చచ్చిపోరు ఇద్దరు కలిసి.
అదే మరి నాదే అయితే అంటుంది మంచిగా మీ ఇద్దరి దగ్గరికి.
ఆమె
ఓటో మెసేజ్ చేసిండంట, ఏమో చేసిండంట.
డోర్ ఎందుకు పెట్టుకున్నావు ఇప్పుడు?
నీకు ఎందుకే అంటే ఎవరితో మెసేజ్ చేసుకుంటా, నీకేమైతుంది?
ఏం చేయాలి అమ్మా? నా పక్క నుండి నీ మీ అన్న మెసేజ్లు చేస్తుండంటే నాకు మంచిగా అనిపించదు మమ్మీ.
ఏం మెసేజ్ దాన్ని పట్టుకోనరా?
ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఎందుకు డోర్ పెట్టుకున్నారు? ఏం చేయండి?
నువ్వు ఎట్లా చేస్తున్నావు పెట్టుకున్నాడు ఆడు.
ఎట్లా చేసినా నేను నేను ఎట్లా చేసినా చెప్పు.
గాయత్రి వాడు యూట్యూబ్లో వంద మంది మెసేజ్ చేస్తారు
ఎందుకు చేస్తాడు మా? నువ్వు అట్లనే సపోర్ట్ చేస్తావు, ఎందుకు చేస్తాడు?
చేస్తారు మరి చేస్తారు.
చెయ్యొద్దు, తప్పని చెప్పాలా నువ్వు అవన్నీ?
నువ్వు వాళ్ళ మధ్యలో పోకు, మా అన్న కాదని చెప్పి
ఏ బయటికి రానా నువ్వు?
మా అన్న కాదని చెప్పేసి
అట్లనే చెప్పినా నేను, తెలుసు కదా అన్నా.
అట్లని చెప్పి మరి ఎందుకు పెట్టుకుంటున్నావు?
బయటికి రా అన్నా, నువ్వు గొల్లం పెట్టుకొని లోపల ఉండవు చెప్తున్నా.
ఎందుకని చంపేస్తావు మరి చెప్పు మరి.
ఏం చంపేసుడు? లోపలికి ఎందుకు పోయిండు? ఏం చేయలేడు కదా, లోపలికి ఎందుకు పోయిండు?
వాని ఇష్టము,
నా ఇష్టం, నేను డోర్ వల కొడుతు ఇప్పుడు.
పట్టుకోరు, ఇద్దరు చచ్చిపోరు,
అన్నా బయటికి రా అన్నా.
ఇద్దరు చచ్చిపోరు. ఇద్దరు కలిసి నా దిమాగ్ తింటున్నారు. పొద్దున్న లేచి నేను పని పోయేదానికి ఇద్దరు కలిసి నా దిమాగ్ తింటున్నారు.
ఎందుకు అంత చేస్తున్నావు? ఎందుకు చేస్తున్నావు అంతగానము? బాత్రూమ్ కూడా పోదా?
మళ్ళీ లోపలికి
బాత్రూమ్ పోదా చెప్పు.
ఇప్పుడు బాత్రూమ్ పోయి నీకు ఇప్పుడే టైం
చేసినావు కదా,
ఏంది
దొరికిందా?
చేసినావు కదా ఫోన్లో.
బాత్రూమ్కి పోయినా నేను నేను ఎందుకు చేస్తా?
నేను ఇంత లొల్లి పెట్టుకుంటే నీకు బాత్రూంలో పోతావా?
బాత్రూమ్ పోదా? ఆపుకోవాలి అడుగుతూని.
ఆపుకునేది ఉండే
ఏం చేద్దామంటారు ఇద్దరు వచ్చి నన్ను చెప్పుడు మరి. నవ్వెందుకు వస్తుంది నీకు?
నవ్వు వస్తుంది, చేసిండు కదా మెసేజ్, నవ్వు రాకుండా
వస్తుంది నాకు నవ్వు వస్తుంది, వస్తుంది అంటారా నాకు నవ్వు.
నవ్వెందుకు వస్తుంది నీకు?
నవ్వుతున్నా నాకు అర్థమైతలే మీ కథలు.
ఏంది కథలు?
వినబడుతుందా? మనిషిలో గాడిదలో మీరు అసలు సిగ్గు చేయడం లేదురా మీకు?
లేదా నా సిగ్గుశరం
దాని దానికంతనే మళ్ళీ ఎందుకు నవ్వుతున్నావు నువ్వు?
సిగ్గుశరం లేదా అని అడుగుతున్నా.
ఇద్దరు ఇద్దరు కలిసి- ఇద్దరు కలిసి నా దిమాగ్ తింటున్నారా?
చెప్తానన్నా, నేను చెప్తానన్నా అమ్మ అమ్మ అరిపియాకనా అని చెప్తుంటే
మాట్లాడుతున్నా నాతోటి ఒట్టిగా నన్ను అర్పిస్తున్నారు మీరు.
ఆయన చెప్పిండు మమ్మీ, అట్లా నాకు తెలియదు.
ఆ?
ఇగో నీకు తెలివి లేదు ఏం లేదు, దీన్ని మైక్ అంటారు.
ఆ.
మనం వీడియోలు తీసేటప్పుడు పెడతాము, ఆ కిటికీలకి చూస్తే నీకు అర్థమవుతుంది అది.
ఆ. ఆ.
This is calls mic, అర్థమైందా?
Mummy
అది అందరు కలిసి నన్ను పిచ్చిదాన్ని చేస్తారు కదా,
పిచ్చిదాన్ని ఎందుకు చేసినాం నేను?
అదే పిచ్చిదాన్ని చేస్తారు కదా.
నేను పిచ్చిదాన్ని ఎందుకు చేసినాం?
పో అక్కడ పోయిగా సరే.
ఇట్రా, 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 ఒక మాట ఇట్రా
పాపం.
గాయత్రి కూడా సతాయించడానికి స్టార్ట్ అయినా నువ్వు కూడా.
ఓ మమ్మీ ఆయన చెప్పిండు, నేను చెప్తానా అమ్మ
ఆ.
కొట్టిదా అయ్యో
ఉరిపియాకనా అని.
ఉమ్.
ఇప్పుడు చేస్తాం.
అదే ఇద్దరు అట్లనే ఉంటది. ఇద్దరికి నేను ఎవరికి సపోర్ట్ చేయాలరా?
ఎవరికి చేస్తావు?
అది అంత నవ్వుతుంది, నువ్వు అంత నవ్వుతున్నావు.
నాకు చేయాలా? నువ్వు ఎవరికి చేస్తావు?
ఓ మమ్మీ ఏది నిజమో దానికి సపోర్ట్ చేయాలి నువ్వు, ఆయన కాదు.
ఆ.
ఏది నిజమేది మళ్ళా?
ఆడపిల్లలు అంటే చెల్ల చెల్లతోటి ఉన్న చెల్లెలాగా సమానం.
అన్నతో ఉన్న వాళ్ళు అన్నలా సమానం అంతే.
వినబడుతున్నా? అన్నతోటి ఉన్న వాళ్ళు అన్నలాగా సమానం.
అది కరెక్ట్ కానీ ఫస్ట్ చెప్పింది తప్పు.
మెసేజ్ చేయొద్దు కదా,
ఎవరు ఎవరు చేసిందే
ఏ చేయలే చేయలే చేయలే
ఎందుకు చేసినా?
ఏ మనకు అవసరమా అమ్మమ్మ అన్ని చేయలే కానీ ఎలాంటికేం చేస్తుంది.
మమ్మీ, చేయలే మమ్మీ, కొట్టకు.
అదే చెయ్యి
ఏయ్
సో ఇట్లాంటి
మీరు ఇద్దరు.
డ్రామా.
ఇట్లాంటివి మీకు నచ్చితే ఇట్లాంటి వీడియోలు ఎన్నో చేస్తారు. రైట్ రైట్.
పాపం మా మమ్మీని మస్తు బాధ పెట్టేసిన, మా అన్నని
అదే పెడతారు మరి
మా
మస్తు మాటలు అనేసిన.
ఇట్లా పని పాట లేదు కదా ఇద్దరికి.
అమ్మకి బాధ పెట్టినందుకు మా అమ్మని బాధ పెట్టినందుకు మా అమ్మని ఇప్పుడు టూర్కి తీసుకుపోతున్నా నేను బయటికి.
చాలా తీసుకోపోతాడు.
అయ్యా రావా, వస్తావా?
నువ్వు తీసుకోపోయినప్పుడు చూసా.
సో నేను మా అమ్మని ట్యాంక్ బండ్ తీసుకుపోతాను.
అదే.
Right right right, bye bye.